చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
చూచూ చాచాలు ఎప్పుడూ ఎంతో మర్యాదగా ప్రవర్తిస్తారు. ఇంట్లో పనిచేసే వాళ్ల పట్ల ఎప్పుడూ దయగా ఉంటారు.
Good morning.
Good morning పిల్లలు.
మీరు మా తోటని ఇంత అందంగా పెంచుతున్నందుకు thank you.
Your welcome.
కానీ కస్లీ ఎప్పుడూ చాలా దురుసుగా ఉండేవాడు.
హే, నిన్నే, నా దారికి అడ్డు లేకు.
ఆ?
యాక్! నువ్వు చాలా కంపు కొడుతున్నావు. తోటని వదిలి వెళ్ళిపో వెంటనే. యాక్! ఈ సూప్ చాలా దారుణంగా ఉంది. నువ్వు చాలా చాలా చెత్తగా కుక్ చేస్తున్నావు.
కస్లీ తల్లి అతన్ని చూసి చాలా బాధపడేది. అతను ఎంతో మర్యాదగా దయగా ఉంటూ ప్రతి ఒక్కరిని గౌరవించాలని ఆమె కోరుకునేది. కాబట్టి ఒకరోజు ఆమె ఇల్లు తుడిచే వ్యక్తిని, చెత్తను తీసుకెళ్లే వ్యక్తిని, తోటమాలిని, వంట చేసే ఆవిడని పనిలోకి రావద్దని చెప్పింది.
దయచేసి కొన్ని రోజులు సెలవు తీసుకోండి, పనిలోకి రాకండి. మీరు మాకెంతగా సహాయపడుతున్నారో, మీరు చేసే పనులు ఎంత ముఖ్యమో కస్లీకి తెలిసేలా చేస్తాను.
ఆ మరునాడు కస్లీ ఇల్లంతా చెత్తగా ఉండడం చూశాడు.
యాక్! ఇక్కడంతా చాలా చెత్త చెత్తగా ఉందేంటమ్మా? స్టీఫెన్ ఎక్కడున్నాడు? అతను దీన్ని ఎందుకు తుడిచివేయలేదు?
కస్లీ, స్టీఫెన్ ఇంకా పనిలోకి రాడు. నువ్వే స్వయంగా ఇల్లంతా శుభ్రం చేయాలి.
దాంతో కస్లీ తను వేసిన చెత్తని తానే శుభ్రం చేసుకోవలసొచ్చింది.
ఇది చాలా దారుణం.
కష్టపడి అంత పనిచేయటం వల్ల కస్లీకి చాలా ఆకలేసింది. టేబుల్ దగ్గర కూర్చొని భోజనం పెట్టమని అడిగాడు.
నాకు చాలా ఆకలిగా ఉంది యాండీ, నాకు వెంటనే భోజనం పెట్టు.
నన్ను క్షమించు కస్లీ, కానీ యాండీ ఇంకా పనిలోకి రాదు. నీ వంట నువ్వే వండుకోవాలి.
ఏంటి?
దాంతో కస్లీ తన వంట తానే చేసుకున్నాడు. కస్లీ ఆ తర్వాత చెత్తని బయట పారేసేందుకు వెళ్ళినప్పుడు ఆ చెత్త డబ్బా అప్పటికే పూర్తిగా నిండిపోయి ఉండడం చూశాడు. పైగా ఆ డబ్బాలోంచి ఎంతో కంపు రావడం గమనించాడు.
యాక్! శాండీ ఎక్కడున్నాడు? అతను చెత్త డబ్బాని ఎందుకు ఖాళీ చేయలేదు? ఆ డబ్బాలో చాలా చెత్త ఉంది. అది అన్నిటినీ కంపు కొట్టేలా చేస్తోంది.
శాండీ ఇక ఇటువైపు రాడు కస్లీ. ఇప్పటి నుంచి నువ్వే ఆ చెత్త డబ్బాని ఖాళీ చేయాల్సుంటుంది.
దాంతో కస్లీ తానే స్వయంగా ఆ చెత్త డబ్బాని ఖాళీ చేసుకోవలసొచ్చింది.
ఈ చెత్త నన్ను బాగా కంపు కొట్టేలా చేసింది.
ఆ తర్వాత కస్లీ కాస్త తాజా గాలి కోసం తోటలోకి వెళ్ళాడు. కాని అతను పూలు రాలిపోయి ఉండడం చూశాడు. ఎక్కడ పడితే అక్కడ కలుపు మొక్కలు పెరగడం చూశాడు.
అసలు ఈ తోటకి ఏమయ్యింది? పూలన్నీ రాలిపోతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ కలుపు పెరిగిపోతోంది.
నన్ను క్షమించు కస్లీ, కాని జూలియన్ ఇక ఎప్పటికీ ఇక్కడికి రాడు. నువ్వే ఆ కలుపులన్నిటినీ తీసేసి మొక్కలకి నీళ్లు పోయాల్సుంటుంది.
దాంతో కస్లీ ఆ తోట పనంతా తానే చేసుకోవలసొచ్చింది.
ఇది చాలా కష్టంగా ఉంది. స్టీఫెన్ ఎక్కడున్నాడు? జూలియన్, శాండీ, ఇంకా యాండీ ఈ రోజు వాళ్ళు ఎందుకు రాలేదు? మళ్ళీ వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారు?
కస్లీ, నీకు జరిగింది గుర్తుందా? నువ్వు వాళ్ళందరితో చాలా దురుసుగా ప్రవర్తించావు. వాళ్ళు మనకోసం ఎంతో కష్టపడుతున్నారు. నువ్వు మర్యాదగా ఉండాలని నిర్ణయించుకుంటే తప్ప వాళ్ళు తిరిగి రారనే అనుకుంటున్నాను.
తరువాత ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడి పనిచేస్తారో అతనికి తెలిసేందుకు కస్లీ తల్లి సాయపడింది.
వీళ్ళందరూ కూడా మన కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు కస్లీ. కానీ నువ్వెప్పుడూ దాన్ని పట్టించుకోలేదు. వాళ్లతో దయగా ఒక్క మాట మాట్లాడలేదు.
నన్ను క్షమించు అమ్మా. వాళ్ళెంత కష్టపడి పనిచేస్తారో నాకిప్పుడు అర్థమయ్యింది. నేను మర్యాదగా, దయగా ఉంటానని, అలాగే వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటానని మాటిస్తున్నాను. వాళ్ళని దయచేసి వెనక్కి తీసుకురండి.
ఆ రోజు సాయంత్రం కస్లీ thank you నోట్లు రాస్తూ గడిపేశాడు. ఆ మర్నాడు పొద్దుటే కస్లీ తన తల్లితో బయటకు వెళ్లి కొన్ని పువ్వులు, బహుమతులు కొని తీసుకొచ్చాడు. ఆ మర్నాడు స్టీవెన్, జూలియన్, శాండీ అలాగే యాండీలు ఇంటికొచ్చినప్పుడు కస్లీ వాళ్లతో చాలా మర్యాదగా మాట్లాడాడు.
హలో స్టీఫెన్, ఇది నీకు. మా ఇంటిని శుభ్రంగా ఉంచుతున్నందుకు thanks.
Thank you Cussly.
ఇది నీకోసం జూలియన్. నాకు బాగా తెలుసు ఈ తోటని అందంగా పెంచడానికి నువ్వు చాలా కష్టపడుతున్నావని.
Thank you Cussly.
Sandy, నువ్వు నిజంగా చాలా ముఖ్యమైన వాడివి. ఆ చెత్తని తీసుకువెళ్తున్నందుకు నీకు thanks. నువ్వు వండుతున్న రుచికరమైన వంటకాలన్నిటికీ నీకు thanks చెప్తున్నాను యాండీ. నేను నీతో దురుసుగా ప్రవర్తించినందుకు నన్ను క్షమించు.
మరేం పర్వాలేదులే కస్లీ. ఆ రోజు నుంచి కస్లీ పనిచేసే వాళ్లందరితో ఎప్పుడూ మర్యాదగా, దయగా మాట్లాడసాగాడు. అతని సభ్యత అందరికీ ఎంతో ఆనందాన్నిచ్చింది.
భలే ఉంది.
కస్లీ తల్లి అతన్ని చూసి ఎంతో గర్వపడింది.
Thank you, thank you, good bye.
చూచూ ఉండే ప్రాంతం జీవించటానికి చాలా గొప్ప ప్రదేశం. చాలామంది పిల్లలక్కడ ఉన్నారు. కస్లీ అనే ఒక కుర్రవాడు కూడా ఆ ప్రాంతంలోనే ఉండేవాడు. ఒక ఉదయం కస్లీ తల్లి అతన్ని ఒక ముద్దు పెట్టుకొని నిద్రలేపింది.
గుడ్ మార్నింగ్ కస్లీ బుచ్చికన్నా. నువ్వు లేచి తయారయ్యే సమయం అయ్యింది.
ఓ అమ్మా, ఈరోజు ఆదివారం. ఇంకాసేపు నిద్రపోవచ్చా ప్లీజ్?
నువ్వు నిద్రపోవచ్చు కస్లీ, కానీ నీకు లేచి కొత్త బట్టలు వేసుకోవాలని లేదా? ఈరోజు నీ పుట్టినరోజు గుర్తులేదా?
ఓ అవును కదా, ఈ రోజు నా పుట్టినరోజు. నేను దాదాపు మర్చిపోయాను.
హ్యాపీ బర్త్డే బుజ్జి కన్నా.
Thanks అమ్మా.
అయితే ఈరోజు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు కస్లీ? నీ పుట్టినరోజు పార్టీకి నీ ఫ్రెండ్స్ అందర్నీ పిలవాలనుకుంటున్నావా?
అవును, మా స్నేహితుల్ని భోజనానికి పిలుస్తాను. చాలా సరదాగా ఉంటుంది. మనం పిజ్జాలు, ఒక పెద్ద చాక్లెట్ కేక్ ని తెప్పించుకోవచ్చు. అలాగే నేను నా స్నేహితుల కోసం నాకు ఇష్టమైన బ్రోకలీ సూప్ కూడా చేస్తాను.
ఇది నీ పుట్టినరోజు కస్లీ, కాబట్టి నీకేం ఇష్టమైతే అదే చేయొచ్చు బుజ్జికన్నా.
కస్లీ గబగబా బట్టలు వేసుకున్నాడు. చక్కటి కొత్త బట్టలు వేసుకున్నాడు. కస్లీ వాళ్ళమ్మ అతని స్నేహితులను ఇంటికి ఆహ్వానించింది. పిజ్జాలు, ఒక రుచికరమైన పుట్టినరోజు చాక్లెట్ కేక్ని తెప్పించింది. ఇంతలో కస్లీ ఒక యాప్రాన్ వేసుకుని తనకెంతో ఇష్టమైన బ్రోకలీ సూప్ తయారు చేయడం మొదలుపెట్టాడు.
వెన్న, తాజా బ్రోకలీ, మీగడ.
త్వరలోనే ఆ సూపు పూర్తయింది. కస్లీ తన పుట్టినరోజు పార్టీకి సిద్ధమైపోయాడు. డోర్ బెల్ మోగింది. కస్లీ స్నేహితులు బహుమతులతో వచ్చేశారు.
Happy birthday Cussly.
కస్లీ వాళ్ళమ్మ కస్లీని తన స్నేహితులతో కలిసి త్వరగా వచ్చి కేక్ కట్ చేయమని పిలిచింది.
అందరూ ఇలా రండి, కస్లీ తన పుట్టినరోజు కేక్ కోస్తాడు. మనమందరం పుట్టినరోజు పాట పాడదాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Cussly. Happy birthday to you.
మీ అందరికీ thanks.
తరువాత కస్లీ వాళ్ళమ్మ పిల్లలందర్నీ భోజనం చేసేందుకు పిలిచింది.
అందరూ రండి పిల్లలు, మీకు ఆకలి వేస్తూ ఉంటుంది కదా, భోంచేద్దాం రండి.
కస్లీ అందరూ తను చేసిన బ్రోకలీ సూప్ని రుచి చూడాలని అనుకున్నాడు.
అందరూ వినండి, మీ అందరి కోసం నాకెంతో ఇష్టమైన బ్రాకలీ సూప్ ని తయారు చేశాను. దయచేసి ఒకసారి రుచి చూడండి.
నాకు చాలా ఆకలిగా ఉంది కస్లీ, కానీ నాకు ఈ సూప్ వద్దు. ఉత్తి పిజ్జా కేక్ తింటానంతే.
దీని రుచి చూడు చాచా, చాలా రుచిగా ఉంది. నీకది నచ్చుతుంది నాకు తెలుసు.
అయ్యో వద్దు కస్లీ, నాకు కేవలం పిజ్జా ఇంకా కేక్ మాత్రమే కావాలి. అయ్యో,
చాచా చెయ్యి అనుకోకుండా ఆ సూప్ బౌల్కి తగిలింది. కొంత సూప్ బయటికి ఒలికింది. కస్లీకి చాలా కోపం వచ్చింది.
చూడు చాచా, ఏం చేశావు? నువ్వు సూపుని వంపేశావు. ఇప్పుడు నీకు అసలు కేక్ గాని పిజ్జా గాని అసలు ఏది ఇవ్వను.
నన్ను క్షమించు కస్లీ, నేను ఈ సూప్ కావాలని పంపేయలేదు. శుభ్రం చేయడానికి నీకు హెల్ప్ చేస్తా.
ఓ, నువ్వేం చెయ్యొద్దు.
కస్లీ చాచాని తిట్టడం చూచూ విన్నది.
కస్లీ, అది అనుకోకుండా జరిగింది. నువ్వు తప్పు చేస్తున్నావు. క్రితం వారం ఏం జరిగిందో గుర్తులేదా? నువ్వు ఒక కప్పతో ఆడుకుంటూ అనుకోకుండా దానిమీద కాలేసి దెబ్బ తగిలేలా చేశావు.
ఓ, నేను ఇక ఇంటికి వెళ్ళిపోతే మంచిది. నేను ఈ కప్పని గాయపరిచాను.
నువ్వు ఆ కప్పకి సహాయం చేయకుండా వెళ్ళిపోయావు. కానీ చాచా నేను ఆ కప్పను తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకున్నా.
నువ్వు చాలా చెడ్డవాడివి కస్లీ, దానికి సహాయం చేయకుండా పారిపోయావు నువ్వు. కానీ మేము నువ్వు చేసిన తప్పుని మర్చిపోయి నీ పుట్టినరోజు పార్టీకి వచ్చాం. మేము నిన్ను క్షమించాం కదా.
చాచా అనుకోకుండా బౌల్ని తోసి ఒక తప్పు చేశాడు. దాన్ని శుభ్రం చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. అతను చాలా మర్యాదగా ప్రవర్తిస్తున్నాడు. అలాగే నువ్వు కూడా చాచాతో మర్యాదగా ప్రవర్తించాలి. తనని కూడా క్షమించాలి.
నువ్వు చెప్పింది నిజమే. నన్ను క్షమించు చాచా.
ఈ సూపు నంపినందుకు నన్ను కూడా నువ్వు క్షమించు, సరేనా?
కస్లీ ఇంకా చాచా షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. తర్వాత కస్లీ చాచాకి ఒక పెద్ద పిజ్జా ముక్క, అలాగే ఒక పెద్ద పుట్టినరోజు కేక్ ముక్కని ఇచ్చాడు.
ఇది నీకోసం చాచా. నన్ను క్షమించు. నన్ను క్షమించినందుకు thanks.
స్నేహం అంటే తప్పుల్ని క్షమించడం, ద్వేషాల్ని మర్చిపోవడమే. ఎప్పుడు అది గుర్తుపెట్టుకో.
అప్పుడు చాచా కస్లీని ఒక బౌలు బ్రోకలీ సూప్ ఇమ్మని అడిగి చాలా ఆశ్చర్యపడేలా చేశాడు.
కస్లీ, నేను కూడా నీకు ఇష్టమైన ఈ సూపుని ఒకసారి ట్రై చేసి చూస్తానే. ఖచ్చితంగా ఇది రుచిగానే ఉండుంటుంది.
ఇప్పుడే నీకు ఒక బౌల్ తీసుకొస్తాను.
చాచా ఆ బ్రోకలీ సూప్ని తాగి చాలా ఆనందించాడు.
ఈ సూపు చాలా రుచిగా ఉంది. నువ్వు చాలా బాగా తయారు చేసావు కస్లీ.
Thanks చాచా.
కస్లీ పార్టీలో అందరూ ఎంతో సంతోషంగా గడిపారు.
ఈరోజు మేమందరం సరదాగా ఆడుకున్నాం.
మేము ఎప్పుడు మన స్నేహితుల్ని ఎలా క్షమించాలో నేర్చుకున్నాం. ఇది చాలా ముఖ్యం.
చూచూ చెప్పింది నిజమే. స్నేహం అంటే అర్థం తప్పుల్ని క్షమించటం, ద్వేషాల్ని మర్చిపోవడం. పిల్లలు ఆటలాడుకుంటూ సరదాగా గడుపుతున్నారు. కాని నువ్వు ఇప్పటికే కొన్ని తిన్నావు కదా కస్లీ.
చీకా, నువ్వు తాబేల్లా పరిగెడుతున్నావు. నువ్వు నాలాగా ఫాస్ట్గా పరిగెత్తలేవు.
అతనలా ఉండడం చూసి వాళ్ళమ్మ చాలా బాధపడేది.